పెళ్ళంటే ఎంత సరదాగా ఉంటుంది కదా, చాలా సరదా సరదాగా చాలా హుషారుగా హంగామా కనిపిస్తూ ఉంటుంది కదా. పెళ్లికొచ్చిన పెద్దవాళ్ళు అంటే ఆడవాళ్ళైతే ఏదో ముచ్చట్లు పెట్టుకుంటూ పెళ్లి పనుల్లో నిమగ్నమైపోతారు. ఇక పిల్లలైతే చాలా రోజుల తర్వాత కలిసినట్టు అందరూ కలిసి ఆడుకుంటూ కేరింతలు కొడతారు. ఇక యంగ్స్టర్స్ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఇంత హంగామా ఇంత హడావుడి కనబడుతూ ఉంటుంది పెళ్లిలో. ఇక పెళ్లి అన్న తర్వాత పెళ్లి భోజనాన్ని ఎవరు మర్చిపోరు కదా. పెళ్లి భోజనంతో పాటు కాసింత పానీయం అర్థమయ్యే ఉంటుంది కదా మీకు. సో పెద్దవాళ్ళందరూ మగవాళ్ళందరూ కూర్చొని అలా ఒక్కొక్క పెగ్గు తాగుతూ సాఫ్ట్గా ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పెళ్ళి అంటే అదొక రకమైన ఎంజాయ్మెంట్, అఫ్ కోర్స్ ఎవరికైనా అదొక రకమైన ఎంజాయ్మెంట్. అయితే లగ్జరీ పెళ్లిళ్లలో ఈ మధ్య ఒక వింత పోకడ కనబడుతోంది. ఇప్పటికే డెస్టినేషన్ వెడ్డింగ్స్ అంటూ చాలా వచ్చేసాయి. సో అలా డెస్టినేషన్ వెడ్డింగ్ అనగానే చాలా కొద్ది మందిని, చాలా దగ్గర వాళ్ళని మాత్రమే పిలుచుకుంటున్నారు. లిమిటెడ్ పీపుల్ వస్తారు. సో వాళ్ళకి మంచి ఫుడ్ పెడుతున్నారు. కాస్ట్లీ మద్యంని ఆ పెళ్లిలో పెళ్లి విందులో చూస్తూ ఉంటాము. అయితే ఈ కాస్ట్లీ మద్యం కావడంతో కొంచెం వచ్చిన వాళ్ళందరూ కొంచెం బాగానే పుచ్చుకుంటూ ఉంటారు. అయితే పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? లగ్జరీ అన్న పదాన్ని పూర్తిగా మార్చేస్తున్నారేమో అనిపిస్తుంది. నిజమే, ఎందుకంటే డెస్టినేషన్ వెడ్డింగ్ అనగానే కనీసం రెండు నుండి మూడు రోజుల వరకు ఉంటారు వాళ్ళు అక్కడ. సో ఫుల్గా ఫుడ్ లేకపోతే ఆల్కహాల్ సేవిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయే ముందు ఐవీ డ్రిప్స్. సో పెళ్లి తంతంతా మూసిన తర్వాత ఇక నెక్స్ట్ డేనో లేకపోతే ఈ రోజో వెళ్తాం అనుకున్నప్పుడు దానికి ముందు వైటమిన్ ఐవీ డ్రిప్స్ ఇస్తున్నారట. సో ఆఫ్టర్ వెడ్డింగ్ ఈ హ్యాంగ్ ఓవర్ దిగిపోవడానికి వైటమిన్స్ కి సంబంధించిన ఐవీ డ్రిప్స్ ఇస్తూ ఉన్నారట. ఇది కొత్త రకమైన లగ్జరీగా చూస్తున్నారు, కానీ how safe it is. అయితే మెడికల్ సెట్టింగ్స్ ఐవీ డ్రిప్స్ అన్ని ఎలాంటి డాక్టర్స్ ఆధ్వర్యంలో లేదు కాబట్టి సేఫ్టీపై లీగాలిటీపై కొన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతూ ఉన్నాయి. మరోవైపు ఇది ఒక రకమైన ఆరోగ్యంపై శ్రద్ధలో వింత పోకడగా కూడా భావిస్తున్నారు కొంతమంది. అయితే సేఫ్టీపై లీగాలిటీపై క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. లగ్జరీ అనే దాని కింద ఈ ఐవీ డ్రిప్స్, వైటమిన్ కి సంబంధించిన ఐవీ డ్రిప్స్ వస్తున్నాయా అన్న క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. మరోవైపు ఇది మరో రకమైన బిజినెస్ గా మారబోతుందా అన్న ఆలోచన కూడా వస్తుంది చాలా మందికి.